ఇట్లా అంటే ఒకే సంవత్సరం మూడు సార్ల మూడు సార్లు గురువు మారడం అనేది ఎంత అరుదుగా జరుగుతుంది గురువు చాలా అరుదుగా జరుగుతుంది ఇప్పుడు ఉదాహరణకి గత ఐదు వందల జరిగిందా ఇట్లా జరుగుతుంది మరి అన్ని వందల సంవత్సరాలను కాదు కానీ చెప్తున్నాను కదా ఒక వంద సంవత్సరాల క్రితం జరుగుండొచ్చు అది మనం లెక్క కట్టుకోవాలి ఇది గతంలో ఎప్పుడు జరిగింది అన్నది కూడా మనం రీసెర్చ్ చేయవచ్చు ఇప్పుడు ఈ ఈ కరోనా లాంటిది ఉందనుకోండి అసలు ఈ అతిచార జీవుడు శని వక్రగతి ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి కనబడింది అందుకని అప్పట్లో కొన్ని వైరల్ అయ్యాయి మీరు చూసారే లేదు పంతొమ్మిది వందల ఇరవైలో లో ఇలా జరిగింది పద్దెనిమిది వందల ఇరవై లో ఇలా జరిగింది అది ఉన్నది ప్లేగు అట్లా రావడం చాలా వందల వేల కదా అప్పుడు ప్రతి వంద సంవత్సరాలకే అతిచార వక్రాలు సంభవించాయని అందుకని ఎప్పుడు దీర్ఘ సంచార గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు కంట కనబెడుతూ ఉంటారు ఓకే రైట్ గురుగా మరి దీనికి ఈ విపత్తు అనేది నిశ్చయమైంది ఖాయమైంది దీనికి ప్రజలు గాని వ్యక్తిగతంగా లేదంటే ప్రభువులు కానీ ప్రభుత్వాల పరంగా గాలి ఎట్లా అంటే పరిహారాలు చేయాలా యాగాలు యజ్ఞాలేవలు చేయాలా ఏం చేయాలి మనం మనలో మనకి ఉన్నంత వరకు ఇప్పుడు కరోనా టైం ఉందండి అప్పుడు మేమేం చేయగలిగామంటే ఎక్కువ మహారుద్ర యాగాలు చేస్తాం అలాగే ఎక్కువ సౌర యాగాదులు చేస్తాం ఎందుకంటే ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఈ లయకారకుడు ఆయన ఏదైనా మనకి మన మీద కొంచెం పాజిటివ్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో అవి చేసుకోవడమే తప్పితే దీనికి ప్రత్యేకించి పరిహారాలు లేవు అయితే దాని మీద కూడా కొంత రీసెర్చ్ చేస్తున్నాం దీన్ని ఎలా తప్పించుకోవచ్చు ఎటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు ఏ స్తోత్ర పారాయణలు ఉన్నాయి ఇటువంటివన్నీ కూడా ఎందుకంటే జగద్గురువుల దగ్గరికి కూడా వెళ్లాలనేటువంటి ప్రయత్నం ఉన్నాం ఓకే గతంలో ఇలా వచ్చింది ఇప్పుడు రాబోతున్నది ఈ విపత్తు నుండి మనం ఎలా తేరుకోవాలి లేకపోతే దీన్ని ఎలా తప్పించుకోవాలి అనేటువంటి ఉద్దేశం మీద ఎవరు లాంటి వాళ్ళ దగ్గరికి కూడా మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఓకే ఆ వెసులుబాటు దొరకట్లేదు ఎందుకంటే వారితో మాట్లాడాలి అంటే కొంచెం ఎవరైనా మాధ్యమంలో మంచి వాళ్ళు ఉండాలి కదా కరెక్ట్ గురుగారు ఈ మన యోగాలకి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉంటుందా అంటే కొందరు గజకేసరి యోగం ఇట్లా వస్తుంది కదా దానికి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉందా అంటే నిజానికి చాలామంది గజకేసర యోగాదులు లేకపోతే లేకపోతేనేమో చంద్రమంగళ యోగాదులు ఇవన్నీ గోచారానికి ముడి పెడుతూ ఉంటాను కానీ ఈ గజకేశ్వర యోగాదులు ఇవన్నీ కూడా జాతకంలో ఉండేటువంటి యోగాలు గోచారంలో సంబంధం ఉండదు ఇప్పుడు ఉదాహరణకి నేను చూస్తూ ఉంటాను నెల నెల సంచారంలోను వారం వారం చెప్పే వార ఫలితాల్లోనూ ఈ మూడు రోజుల్లోనూ గజకేశ్వర యోగం పడుతోంది బాగుంటుంది అని నిజానికి ఆ ఫలితం రాదు అవునా రాదు ఎందుకంటే ఇవి జాతకంలోను నిజానికి ఇంకోటి ఏంటంటే గురుచంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం కాదు ఇది కేవలం కొన్ని లగ్నాలకే పడుతుంది ఉదాహరణకి మేష లగ్నానికి గజకేసరి యోగం పడుతుంది కర్కాటక లగ్నానికి పడుతుంది వృశ్చిక లగ్నానికి పడుతుంది మీన లగ్నానికి పడుతుంది ఈ నాలుగు లగ్నాలకే గజకేసరి యోగ ప్రభావం ఉంటుంది మిగతా లగ్నాలకి గురు చంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం పట్టదు బుధాదిత యోగం ధనుర్ లగ్నానికి ఇచ్చిన ఫలితం మిథున్ లగ్నానికి ఇవ్వదు ఇది ఈ యోగాలన్నీ ప్రతి వాళ్ళకి అన్వయం అవ్వవు అదే గుర్తు పెట్టుకోవాలి జ్యోతిషంలో చాలా మంది అది ఉంది చెప్పేస్తుంటారు కదా అవన్నీ లగ్నాలకి పట్టవు కొన్ని లగ్నాలకే పడతాయి రుచిక మహాపురుష యోగం అన్నది మేష లగ్నానికే పడుతుంది ఏదో కర్కాటక లగ్నానికి పట్టేటువంటి యోగం చాలా గొప్పది అందులోనే దేశ నాయకులు పుట్టారు రాష్ట్ర నాయకులు పుట్టారు తప్పితే మకర లగ్నానికి చతుర్థ కుజుడు రుచిక మహాపురుష యోగ ఫలితాన్ని ఇవ్వడు ఆయన బాధకుడు ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్ర రీత్యా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం సింహరాశి వాళ్ళకి యోగాలు ఏవే వాళ్ళ మీద మీకు ప్రేమ నాది సింహరాశి సింహరాశి వాళ్ళకి యోగాలంటే గోచారంలో పట్టం అది మన జాతకం ప్రకారమే ఉండాలి సో గోచారానికి దీనికి సంబంధం లేదు క్లియర్ గా ఖచ్చితంగా గోచారం అయితే అండి ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది జాతకమే ప్రధానం ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఉంటారు సింహరాశి వాళ్ళు ఎగ్జాక్ట్లీ అందరికీ ఒకే రకమైన ఫలితం ఉండదు ఉండదు మీరు ఇంత పెద్ద విషయం చెప్పిన తర్వాత ఏదైనా ప్రశ్న అడగాలంటే భయం నాకు మిమ్మల్ని గురువు ప్రభావం తలుచుకుంటేనే భయంగా ఉంది సరే మరి ముందు ముందు ఏం చేయాలో మీరు చెప్తారని అనుకుంటున్నాను తప్పకుండా పరిహారాలు లాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా దానికోసమే ఇప్పుడు కొంచెం పరిశోధించైనా సరే చెప్తా ఎందుకంటే మళ్ళీ కరోనా లాంటి పరిస్థితులు ఊహించుకోలేకపోతున్నాం మళ్ళీ మానవాళికి అలాంటి కష్టం రాకూడదు రాకూడదు మీరే జ్యోతిష్య పండితులే ఆదుకోవాలి ఈ విషయంలో గురుగారు రైట్ ఇంకొక ప్రశ్న గురుగారు ఈ మధ్య కరణాలు అంటే వింటున్నాం జ్యోతిష్యంలో కరణాలు మీ కరణాధిపతి ఉంటాడు మీకు మీరు తెలుసా మీరు తెలుసుకోండి ఫస్ట్ అసలు మీ మీకు కాపాడేది కరణాధిపతే మీరేదో ఇది మన ఇష్టదైవం కులదైవం అని తిరుగుతున్నారు కానీ కరణద నాదుడు ఉంటాడు అదే మీ అసలైన దైవం అని చెప్తున్నారు కొందరు అసలు ఏంటిది ఎప్పుడు లేదు ఎప్పుడు లేకపోవడం కాదండి ఇప్పుడు ఉన్నది ఓకే ఇప్పుడు పంచాంగ శ్రవణం చేసేటప్పుడు మేము ఒక మాట చెప్తాం చిధేశ్చ శ్రియ మాపునోతి వర్ధనం నక్షత్రార్ధరతే పాపం యోగా ద్రోగ నివారణం కరణైర్ కార్య సిద్ధిస్తూ పంచాంగ ఫలముత్తమం అని చెప్పి పంచాంగ శ్రవణం చేసేటప్పుడు శ్లోకం చదువుతాం మరి పంచాంగాల్లో యోగము కరణము కూడా ఒకటే కాబట్టి ఇప్పుడు మీరు ఏ తిథిలో పుట్టారు తెలుసుకోవాలి ఏ వారంలో పుట్టారు తెలుసుకోవాలి ఏ కరణము ఏ యోగము ఇందులో ఘాత చక్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఘాత వారము ఘాత కరణము ఘాత తిథి ఘాత సంఖ్య కలిగి ఉన్నటువంటి వాటిల్లో మనం కొన్ని పనులు చేయకూడదు జీవితంలో అది మనం తెలుసుకోవాలి రెండో విషయం ఏంటి అంటే ఈ కరణాలు యోగాలు ఎక్కువగా నక్షత్ర చింతామణి అనేటువంటి ఒక గ్రంథం ఉన్నది ఇది వరకు కాలంలో ఆయుర్వేదంలో ఎక్కువ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించేవారు ఫలా నక్షత్రం రోజున నీకు ఈ వ్యాధి వచ్చింది కాబట్టి అది తగ్గదు ఇది మరణానికి కారణమవుతుంది పలానా తిథి రోజున పలానా కరణంలో నీకు ఇది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వైద్యం ఇలా చేయొచ్చు పలానా కరణంలో ఈ పని మొదలు పెట్టు నీకు కార్యం సిద్ధిస్తుంది పలన యోగంలో మొదలు పెట్టు ఇప్పుడు అంత ఎందుకు ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది అంటే భద్రకరణం గురించి ఎక్కువ మాట్లాడతారు భద్ర అనేటువంటి కరణం ఉన్నప్పుడు శుభ కార్యక్రమాలు చేయకూడదు అలాగే వ్యతిపాతం అనేటువంటి యోగం ఉన్న రోజున శుభ కార్యక్రమాలు చేయకూడదు ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి విషయాలు ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినటువంటివి కాదు ప్రతి వారు తెలుసుకోవాలి మనం ఏ వారంలో పుట్టాం ఏ తిథిలో పుట్టాం ఏ కరణంలో పుట్టాం దానికి సంబంధించి కొంతమంది అధిదేవతలు ఉంటారు కరణానికి ఒక్కొక్క కరణానికి ఒక్కొక్క దేవత ఒక్కొక్క యోగానికి ఒక్కొక్కరు అధిపతి ఒక్కొక్క వారానికి ఒక్కొక్కరు అధిదేవతలు ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఉంటుంది తారాబలం చంద్రాబలం అంటుంటారు చాలా సార్లు వింటుంటా అంటే ఏంటో నాకు తెలియదు యాక్చువల్గా ఏంటి గురుగారు తారాబలం అది చూసుకోవాలి జన్మ నిత్య నక్షత్ర గణ్యతే నవ సంఖ్య నిత్య భాగం నవతారా ప్రకీర్తిత అన్నారు అంటే మనం జన్మ నక్షత్రం ఆరభ్య మనం జన్మించినటువంటి నక్షత్రం నుండి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం వరకు లెక్క గడితే దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క సంఖ్య వచ్చింది సంపత్తార విపత్తారా జన్మ సంపత్ విపత్ క్షేమ ప్రత్యక్ సాధన నైధనం ఈ మిత్రం పరమమైత్రంచైవ నవతారా ప్రకీర్తిత అంటే జన్మతారా సంపత్ తారా వీటిలో మనం ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదు అన్నది కూడా చెప్పారు ఓకే జన్మ బందేహ కష్టం స్యాత్ సంపదమే సంపదమేవచ విపత్ దారిద్ర్యం క్షేమం క్షేమకరో భవేత్ ప్రత్యత్ కార్య వినాశ సత్ సాధనం కార్యసాధనం నైధనం నిర్ధనంచైవ మిత్రే చ సుఖ సంపద పరం మిత్రే అర్ధలాభస్ నవతారా ప్రకీర్తిత అన్నారు అంటే ఒక తారలో కొన్ని కొన్ని చేయాలి ఒక తారలో కొన్ని కొన్ని ఉదాహరణకి మీరు ప్రయాణం చేస్తున్నారు క్షేమ క్షేమకరో భవేత్ అన్నాడు ఒకవేళ ఏదైనా మనం చేయవలసి వచ్చింది తారాబలం కుదరలేదు దానికి సంబంధించిన పరిహారాలు చెప్పాడు ఒక్కొక్క తారకి కూడా అధిదేవత ఉన్నాడు జన్మశ్యర్కో హిమకరసుతో సింహికే యశ్వరే కేతుశ్చంద్రో దినకరసుతో భార్గవో భూమిపుత్ర తాపం లాభం క్షుతి ధృతి లయ కీర్తి హాని ప్రమోద మృత్యుం తారాబలం దిశంతి దిశంతిక్రమేణా అని చెప్పి ఈ తారాబలం ఎంత ముఖ్యము అంటే ఒకవేళ మనకి ఏ నైదం తారలోనూ మనం పని చేయవలసి వచ్చింది అది మృత్యు సంకేతంగా కూడా కొంతమంది తీసుకుంటారు జ్యోతిష్ శాస్త్రమందు నైదంతార విపత్తార ప్రత్యత్తారకి అధిదేవతలు అధిపతులుగా ఉన్నటువంటి గ్రహాల తాలూకు దశలు అంటే ఉదాహరణకి ఎవరైనా అశ్విని నక్షత్రంలో పుట్టారు అశ్విని నక్షత్రానికి కృత్తిక విపత్తార అవుతుంది ఆ విపత్తారకి అధిపతి అంటే ఈ కృత్తిక నక్షత్రానికి అధిపతి యొక్క దశ నడుస్తూ ఉన్నా లేదా విపత్తారాధిపతుల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉన్నా అది కొంచెం ఇబ్బందికరంగా సాగుతుంది అని చెప్పి ఈ తారాబలం అంతలోతుగా పనిచేస్తుంది చంద్రబలం ఎంత ముఖ్యము అంటే వివాహ సంబంధమైనటువంటి ముహూర్తాలకి జన్మ నల ఋతవు సప్త దశమేకాదశే శుభ చతురష్టో ద్వాదశే కృష్ణే శుక్లే ద్వినవ పంచమే యథా మాత సుతాన్ రక్షే తథా రక్షత చంద్రమాహ అన్నాడు అంటే ఈ చంద్రబలం ఒక మనిషిని తల్లి ఏ విధంగా అయితే తన బిడ్డని కాపాడుకుంటుందో ఆ చంద్రబలం ఆ మనిషిని అలా కాపాడుకుంటుంది అన్నాడు యథా మాత సుతాన్ రక్షే తధా రక్షతి చంద్రమాహ అందుకనే తారాబలం చంద్రబలం శ్రేష్టంగా ఉన్న ముహూర్తాలు పెట్టుకోవాలి అంటే ఆ చంద్రుడు అంత కాపాడుతాడు ఎందుకు ఇప్పుడు ఉదాహరణకి వివాహ ముహూర్తమే ఉన్నది వివాహ ముహూర్తానికి సగ్రహ చంద్రదోషం అని ఒకటి ఉంటుంది ఆ సగ్రహ చంద్రదోషం ఉంటే సగ్రహ చంద్రదోషస్తు వివాహం నైవకారయేత్ చెయ్యకూడదు అనేటువంటిది శాస్త్రం అసలు ఈ మాటలే తెలియదు కదా అసలు తారాబలం ఎలా చూసుకుంటారు దాంట్లో మళ్ళా ప్రథమే ప్రథమం త్యాజ్యం ద్వితీయం చ తృతీయకం తృతీయే పంచమం త్యాజ్యం నైదనం త్రిశువర్జయ్యేత్ ఒక్కొక్కసారి జన్మతార మనం పెట్టవచ్చును భూ సంపాదనకి సామ్రాజ్య పట్టాభిషేకానికి లేదు ఉపనయనాలకి వీటికి జన్మతార పనికొస్తుంది అని శాస్త్రంలో చెప్పబడింది అలాగే విపత్తారలో మనకి ముహూర్తం పడుతోంది మరి దాన్ని ఎలా దాటాలి ద్వితీయం తృతీయకం నవకములు అని కొన్ని ఉంటాయి అందులో రెండవ నవకంలో మూడవ దాన్ని వదిలిపెట్టాలి అంటే విపత్ తారను వదిలిపెట్టాలి మిగతా వాటిల్లో వెళ్ళొచ్చు అంటే ఇది ఎలా ఉంటుంది అంటే శాస్త్రము పరిశోధన చేసే కొద్దీ ఫిల్టర్ అయిపోతూ ఉంటారు అందులో ది బెస్ట్ మనం తీసుకుంటే అందుకనే ముహూర్తానికి అంత ప్రాముఖ్యత తారాబలం చంద్రబలం ఉండి పంచాంగ శుద్ధి ఉండి పంచగ్రహితం అయ్యి గురుడు కేంద్రాల్లో ఉండి ఆ ముహూర్తం మనం పెట్టుకుంటే అది శ్రేష్ట అందుకనే నేను మొన్న ఒక వీడియో కూడా చేశాను ఇప్పుడు ఈ ఆశ్వీజమాసం కార్తీకం మార్గశిరం పుష్యం మాఘం ఈ ఐదు నెలల్లోనూ ఇల్లులు ప్రారంభం చెయ్యకూడదు గృహారంభానికి ముహూర్తాలు లేవు ఓకే లేవు అని చెప్పారు ఎందుకు అంటే రాయడం పంచాంగాల్లో రాస్తారు కానీ మనం అవి చేయకూడదు ఇవన్నీ ద్విస్వభావ లగ్నాలకి ఉన్నటువంటి ముహూర్తాలు ద్విస్వభావ లగ్నాల్లో గృహారంభం గనక చేస్తే ఆ ఇల్లు పూర్తి కావు అనేది శాస్త్రవచుడు దేవుడ కాబట్టి ఇవన్నీ కూడా లోతుగా ముహూర్త పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలి తర్వాత ఏమో ఈ పెళ్లిళ్ళు ముహూర్తాలు ఇవన్నీ కూడా జామిత్ర శుద్ధి లేకుండా అష్టమ శుద్ధి లేకుండా చూస్తున్నారు సగం దాని వల్ల పోతుంది సగం పొంతన వల్ల పోతుంది ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాలమానంలో జ్యోతిష్ శాస్త్రం అన్నది అందరికీ తెలుస్తుంది గొప్ప ఏంటంటే విషయం అందరూ అవగాహన కలిగి ఉంటున్నారు కానీ ఏంటంటే దీనిలో లోతు అయినటువంటి అధ్యయనం చాలా ముఖ్యము అప్పుడు అందుకనే ఈ యోగాలు ఈ కరణాలు ఈ నక్షత్రాలు ఇవన్నీ కూడా అందుకు చాలా ముఖ్యం వాటన్నిటిని అందరినీ చూసుకోవాలి